హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషికి శైలేంద్ర ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫొటోస్ చూపిస్తూ ఉంటాడు కదా. ఈయన మా డాడీస్ ఫణీంద్ర, దేవయాని, నా భార్య ధరణి, ఈవిడ మీ అమ్మ జగతి, డాడీ మహేంద్ర అని అందరి ఫొటోస్ ఒకరి తర్వాత ఒకరు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇంకా అలా రిషి అన్ని ఫొటోస్ని చూస్తూ ఉంటారు. రిషి ఫోటో తర్వాత వసుధార ఫోటోని చూపిస్తాడు శైలేంద్ర. ఇదిగో తనే, తన పేరు వసుధార, నేను నీకు మొన్న ఈ ఫోటోని చూపించాను కదా అని అంటాడు శైలేంద్ర. అవును సార్, మీరు ఈ ఫోటోని చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడిగారు. తను నా భార్య అంటే రిషి సార్ భార్య అని అడుగుతాడు రంగా. అవును, తను రిషి భార్య. భార్య మాత్రమే కాదు, తనకి రిషి అంటే ప్రాణం కంటే ఎక్కువ. రిషినే నా ఊపిరి, రిషినే నా సర్వస్వమని అంటుంది. నువ్వు ఎవరితో జాగ్రత్తగా ఉన్నా ఉండకపోయినా తనతో జాగ్రత్తగా ఉండమని నేను నీకు చెప్పేవాణ్ణి, కానీ ఇప్పుడు అవసరం లేదులే అని అంటాడు శైలేంద్ర. ఏమైంది సార్ అని అడుగుతాడు రిషి. తను కూడా పాపం తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయింది అని అంటాడు శైలేంద్ర. రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సార్ అంటే ఈవిడ కూడా అని అంటారు. అవును బ్రదర్, తను కూడా చనిపోయింది అని అంటాడు శైలేంద్ర. అదేంటి సార్, తను చనిపోయిందని మీరు ఎలా నిర్ధారించుకున్నారు అని అడుగుతాడు రిషి. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇప్పుడు నేను ఏ సమాధానం చెప్పాలి? అనవసరంగా నోరు జారానే. అంటే బ్రదర్, తనకి రిషి అంటే ప్రాణమని చెప్పాను కదా, రిషిని వెతుకుతానని తను ఒక లెటర్ రాసిపెట్టి వెళ్ళిపోయింది. తను ఎంత వెతికినా కనిపించట్లేదు. కనిపించట్లేదంటే చనిపోయిందని అర్థం కదా బ్రదర్. అయినా నువ్వు ఏమీ కంగారు పడద్దు, తను ఎలాగో కాలేజీకి తిరిగి రాదు. కాబట్టి తన గురించి అసలు నువ్వు పట్టించుకోవాల్సిన విషయం కానీ టెన్షన్ పడాల్సిన విషయం కానీ ఏమీ లేదు. అర్థమైందా? వీళ్ళ క్యారెక్టర్స్ వీళ్ళందరినీ నువ్వు బాగా బాగా గుర్తుపెట్టుకొని వీళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు. ఒక్క చిన్న వర్డ్ తేడా వచ్చినా ఖచ్చితంగా మా డాడీకి డౌట్ వచ్చేస్తుంది. మా డాడీకి బాబాయ్కి డౌట్ వచ్చిందంటే ఇంకా మన పని అయిపోయినట్లే అని అంటాడు శైలేంద్ర. సార్ ఇంతే కదా, సరే నేను చూసుకుంటాను సార్ అని అంటాడు రిషి. మర్చిపోయాను, వీళ్ళతో పాటు ఇంకొక ఆవిడ కూడా ఉంది. ఇదిగో ఈవిడ పేరే అనుపమ.
ఈవిడ మహేంద్ర బాబాయ్కి బెస్ట్ ఫ్రెండ్. కొన్ని రోజులు ఈవిడ మీ నాన్న బాబాయ్ మహేంద్ర వీళ్ళందరూ ఒకే ఇంట్లో ఉండేవారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇదిగో వీడే నా తలనొప్పి, వీడి పేరు మను అని మను ఫోటోని చూపిస్తాడు శైలేంద్ర. మనుని చూడగానే ఒక్కసారిగా ఇంకా రిషి అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. తను మను అనుపమ వాళ్ళ కొడుకు, తనతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు వీడి వల్లే నాకు ఈ తలనొప్పి అంతా వచ్చింది, నేను లేకపోతే అని ఆగిపోతాడు శైలేంద్ర. లేకపోతే అని అంటాడు రిషి. ఏం లేదులే బ్రదర్, నువ్వు మాత్రం బాగా ప్రిపేర్ అవ్వు, సరేనా, నేను వెళ్ళొస్తాను అని శైలేంద్ర ఇంటికి బయలుదేరుతాడు. ఇంకా రిషి అలా ఇల్లు మొత్తం చూస్తూ, డాడ్ మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ మీ దగ్గరికి వచ్చి నేనే మీ రిషిని అని చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను. దీనంతటి వెనకాల ఒక ఉద్దేశం ఉంది, నిజాలు బయట పెట్టించడానికే నేను ఇలా నటిస్తున్నాను డాడ్. ఖచ్చితంగా నిజాలు బయట పడాలి, ఎవరి నిజస్వరూపం ఏంటి అనేది అందరికీ తెలియాలి అని రిషి అలా ఇంకా ఆలోచిస్తూ పాపం జగతి మేడం ఫోటో దగ్గరికి వెళ్తాడు రిషి. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇంటికి వస్తాడు. దేవయాని శైలేంద్ర కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే శైలేంద్ర దేవయాని దగ్గరికి వచ్చి, మమ్మీ ప్లాన్ సక్సెస్ అయింది, వాడికి ట్రైనింగ్ అంతా ఇచ్చాను అని అంటాడు శైలేంద్ర. నాన్న వాడికి అందరి గురించి చెప్పావు కదా, జాగ్రత్తగా చెప్పావు కదా అని అంటాడనమాట. ఇంకా దేవయాని, చెప్పాను మమ్మీ, అందరి ఫోటోలు చూపించి మరి ఎవరిని ఎలా పిలవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది నేను చాలా క్లియర్గా చెప్పాను అని అంటాడు శైలేంద్ర. అదే నాన్న, ఇవాళ ఖచ్చితంగా ఖచ్చితంగా వాడి గురించి ఎవరికి తెలియకూడదు. మీ పెదనాన్నకు కానీ బాబాయికి కానీ డౌట్ వచ్చిందంటే మన పని అయిపోయినట్లే. సరే చాలా కష్టపడుతున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకోరా అని చెప్పి ఇంకా దేవయాని ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా వీడు చెప్పినట్టు వాడు రిషిలాగే ఉంటే రిషినే కాదు కదా, చిచ్చి కాదు, రిషి ఎందుకవుతాడు? రిషి అయితే ఎప్పుడో శైలేంద్ర ప్రాణాలే పోయేవి. వాడు సైలెంట్గా డబ్బులు తీసుకొని ఒప్పుకున్నాడంటే వాడు రిషి అయ్యుండళ్లే అని కూల్ అవుతూ ఉంటుంది అలా దేవయాని. ఇది ఇలా ఉండగా ఇంకప్పుడే ఇటువైపు రాధమ్మ తన రూమ్కి వస్తుంది. సరోజ కూడా రాధమ్మ దగ్గరికి వస్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ, ఇంతకీ బావెక్కడా, రంగబావ ఎక్కడా అని అడుగుతుంది. వాడు ఏదో ఊరు వెళ్ళాడంట, బుజ్జితో చెప్పాడు, కొద్ది రోజుల్లో తిరిగొచ్చేస్తాడులేవే అని అంటుంది రాధమ్మ. సరే అమ్మమ్మ, ఏంటో బావలేకపోతే ఏమీ తోచట్లేదు, ఇంతకీ ఆవిడెక్కడా అని అడుగుతుంది. ఆ అమ్మాయి పైనే ఉండుంటుందిలే అని ఇంకా తన రూంలోకి వస్తుంది రాధమ్మ. వచ్చి చూసేసరికి అక్కడ ఒక లెటర్ పెట్టి ఉంటుంది. ఇంకా రాధమ్మ వెంటనే ఆ లెటర్ తీసుకుంటుంది. ఏంటి ఈ ఉత్తరం?
సరోజ ఒకసారి చదువు అని అంటారు రాధమ్మ. ఇంకా సరోజ ఆ లెటర్ చదవడం స్టార్ట్ చేస్తుంది. బామ్మగారు, నేను ఉన్నంతకాలం మీరు, రిషి సార్ నన్ను ఎంతో బాగా చూసుకున్నారు. నాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, నేను నొచ్చుకోకుండా నన్ను మీరు చాలా ప్రేమగా చూసుకున్నారు. నేను ఇక్కడికి వచ్చిన పని పూర్తయిపోయింది. నా గమ్యం ఇది కాదు. నేను ఎక్కడి నుండి వచ్చానో అక్కడికే తిరిగి వెళ్ళిపోతున్నాను. నా రిషి సార్ వచ్చేశారని నాకు ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి నేను మళ్ళీ సిటీకే తిరిగి వెళ్ళిపోతున్నాను. మీ కృతజ్ఞత నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీపై నాకు ఎప్పుడూ అభిమానం ఉంటుంది. ఇన్నాళ్ళు నాకు ఒక నీడని ఇచ్చినందుకు చాలా thanks బామ్మగారు అని రాసి ఉంటుంది ఆ లెటర్లో వసుధార. హమ్మయ్యా, ఇన్నాళ్ళకి దరిద్రం వదిలిపోయింది అని అనుకుంటుంది సరోజ. అవునా, ఆ అమ్మాయి ఇంత సడన్గా వెళ్ళిపోవడం ఏంటి, ఏంటో నాకంతా గందరగోళంగా ఉంది అని అంటారు రాధమ్మ. గందరగోళం ఏంటి అమ్మమ్మ, తను వెళ్ళిపోవడమే మనకి కావాలి. తను వెళ్ళిపోయింది కాబట్టే నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా నాకు ఎలాంటి అడ్డు ఉండదు. ఎలాగో బావ కొద్ది రోజుల్లో తిరిగి వచ్చేస్తాడు కాబట్టి నాన్నని ఎలా చెప్పైనా ఏం చేసైనా నేను బావతోనే తాళి కట్టించుకుంటాను అని కాన్ఫిడెంట్గా ఉంటుంది సరోజ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శైలేంద్ర హ్యాపీగా కాలేజ్కి రెడీ అయ్యి ఇంకా కాలేజ్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటారు. నాన్న, నేను కూడా ఇవాళ కాలేజ్కి వస్తాను అని చెప్పి దేవయాని, శైలేంద్ర, ఫణీంద్ర కాలేజ్కి బయలుదేరుతారు. ఇటువైపు మహేంద్ర కూడా కాలేజ్కి బయలుదేరుతాడు. బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తారు. మినిస్టర్ గారు అప్పుడే కాలేజ్కి వస్తారు. ఇంకా మినిస్టర్ గారు చాలా ముభావంగా పాపం డల్గా ఉంటారు. సార్, మీరు చెప్పినట్లు మేము ఎవరు ఎండీగా ఉండాలని తేల్చుకునే పరిస్థితి లేదు సార్. అది మాత్రమే కాదు, నేనా మను నాని తేల్చుకునేలోపు మను ఎందుకో సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు సార్. పాపం అతను వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు ఎండీగా పోటీ చేసేది నేను ఒక్కడే సార్ అని అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర, ఆ మను ఎందుకు వెళ్ళిపోయాడో తెలీదు, కానీ నిన్ను ఎండీగా చేయాలని ఇక్కడ చాలామందికి ఇష్టం లేదు. సో ఇష్టం లేని పనిని మేము చెయ్యడం కుదరదు. కాబట్టి ఈ DBST కాలేజ్ని నాకు బాధగా అనిపించినా కష్టంగా అనిపించినా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అని అనేలోపు ఎక్స్క్యూజ్ మీ సార్ అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ అటువైపుగా చూసేసరికి అక్కడ ఎప్పటిలా వింటేజ్ రిషీస్ బ్యాక్ అన్నట్లు రిషి తన సూట్లో రిషీంద్ర భూషణ్లా గేట్ దగ్గర like college board meeting door దగ్గర నించుని ఉంటాడు. రిషిని చూసిన బోర్డ్ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇంకా మినిస్టర్ గారు, శైలేంద్ర లైక్ ఫణీంద్ర, మహేంద్ర, దేవయాని ఒక్కటంటే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. రిషి అలా ఇంకా నడుచుకుంటూ లోపలికి వస్తాడు. మినిస్టర్ గారు రిషిని చూసి రిషి అని పైకి లేచి నించుంటారు. బోర్డు మెంబర్స్ అందరూ పైకి లేచి నించుంటారు రిషిని చూసి. ఇంకా వెంటనే శైలేంద్ర తన చైర్ ఇచ్చేసి కూర్చో రిషి అని చెప్పి రిషిని కూర్చోమని చెప్తాడు. అలా ఇంకా రిషి అందరితో మాట్లాడతాడు. సార్, డిబిఎస్టి కాలేజ్ మా తాతగారు స్థాపించిన కాలేజ్. ఈ కాలేజ్ని మేము గత కొన్నేళ్లగా నడుపుకుంటూ వస్తున్నాం. ఎప్పుడు చిన్న మచ్చ కూడా ఈ కాలేజ్కి మేము రానివ్వలేదు. అలాంటిది ఇప్పుడు సడన్గా కేవలం ఎండీని డిసైడ్ చెయ్యలేకపోయారనే ఒకే ఒక్క ఫ్యాక్టర్పై గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనేది నాకెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది. మీరు అన్నారట కదా, రిషి కానీ వసుధారా కానీ వచ్చి చెప్తే మేము హ్యాండ్ ఓవర్ చేసుకోము అని. కాబట్టి రిషీంద్ర భూషణ్గా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మా డిబిఎస్టి కాలేజ్కి ఎండీగా ఎవరు ఉంటే బాగుంటుందో, ఆ అర్హత ఎవరికి ఉందో వాళ్ళని నిర్ణయించుకోవడానికి మాకు కాస్త సమయం కావాలి సార్ అని అంటాడు రిషి. శైలేంద్ర మనసులో వావ్ సూపర్, అచ్చం రిషి మాట్లాడినట్టే మాట్లాడుతున్నాడు, నాలో ఇంత కళ ఉందని నాకు ఇప్పటి వరకు తెలీదు, వీడికి నేను బాగానే ట్రైనింగ్ ఇచ్చాను అని అలా ఇంకా దేవయాని వైపు చూస్తూ ఉంటాడు. దేవయాని కూడా వావ్ అచ్చం రిషి మాట్లాడుతున్నట్టే ఉంది, నిజంగా ఏదో అనుకున్నాను కానీ శైలేంద్ర కరెక్ట్గానే ఉన్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది దేవయాని. ఇంకా మినిస్టర్ గారు ఆలోచనలో పడతారు. రిషి, ఎలాగో నువ్వు తిరిగి వచ్చేసావు కదా, డిబిఎస్టి కాలేజ్ ఎండీగా నువ్వే ఉండొచ్చు కదా అని అడుగుతారు మినిస్టర్. లేదు సార్, మా అమ్మ చనిపోయిన తర్వాత నేను కొన్ని కర్తవ్యాలని నెరవేర్చాలి అని అనుకున్నాను కదా, కాబట్టి నేను ఎండీగా ఉండనని అప్పుడే నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇప్పుడు నేను ఎండీగా ఉండాలి అనుకోవటం లేదు సార్, కాబట్టి మాకు కాస్త టైం కావాలి అని అంటాడు రిషి. అవసరం లేదు సార్ అని ఒక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా తిరిగి చూసేసరికి అక్కడ వసుధార ఉంటుంది. వసుధారాన్ని చూసి రిషి, శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా శైలేంద్ర అయితే అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతాడు వసుధారాని. దేవయాని, ఫణీంద్ర, మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. వసుధార అలా ఇంకా మినిస్టర్ గారి దగ్గరికి వస్తుంది. సార్, నేను కాలేజ్ నుండి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాననే కదా సార్ ఎండీ పదవి ఎవరికి ఇవ్వాలి, ఆ ఎండీ చైర్లో కూర్చునే అర్హత ఎవరికి ఉంది అని ఇలాంటి వాదోపవాదాలు వేరే వాళ్ళ పేర్లు వస్తున్నాయి. ఇలా రాకుండా ఉండాలి అంటే నేను కాలేజ్లో కంటిన్యూ అవుతే రాదు కదా సార్. నేను తిరిగి వచ్చాను. నేను యాజ్ ఏ మేనేజింగ్ డైరెక్టర్గా రిజైన్ కూడా చేయలేదు, రెసిగ్నేషన్ లెటర్ కూడా మేనేజ్మెంట్కి ఇవ్వలేదు. కాబట్టి నేను తిరిగి కంటిన్యూ అయ్యే రైట్ అనేది నాకు ఉంది. కాబట్టి నేనే డిబిఎస్టి కాలేజ్కి ఎండీగా ఉండాలనుకుంటున్నాను సార్ అని అంటుంది వసుధార. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు.
ఇంకా రిషి కూడా సైలెంట్గా ఉంటారు. ఇంక ఇదంతా ఆలోచించుకున్న మినిస్టర్ గారు, ఇప్పుడు అందరికీ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. వసుధార వెళ్ళిపోయింది కాబట్టి నెక్స్ట్ ఎండి ఎవరు, శైలేంద్రనా మనునా అనే టాపిక్ వచ్చింది. కానీ వసుధార మళ్ళీ తిరిగి వచ్చేసింది. చనిపోయాడనుకున్న రిషి కూడా తిరిగి వచ్చాడు. వీళ్ళిద్దరూ తిరిగి కాలేజ్కి రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి తర్వాత ఎండి ఎవరు అనే ప్రశ్న ఇకపై తలెత్తదు. తలెత్తదు కాబట్టి ఈ కాలేజ్ డిబిఎస్టి కాలేజ్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా ప్రశ్న అనేది ఉండదు. కాబట్టి అమ్మ వసుధార, నువ్వే డిబిఎస్టి కాలేజ్ ఎండీగా కంటిన్యూ అవుతున్నావు. ఇకపై నీ భర్త కూడా తిరిగి వచ్చేశాడు కాబట్టి తన తోడుతో తనలాగే ఆలోచిస్తూ ఎండీగా నీ బాధ్యతలను నువ్వు నిర్వర్తిస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అని అంటారు. ఇంకా హ్యాపీగా పాపం తనైతే లైక్ మినిస్టర్ గారైతే ఖచ్చితంగా సార్, ఇకపై ఈ వసుధార అంటే ఏంటో అందరూ చూస్తారు సార్ అని ఇంకా కోపంగా శైలేంద్ర వైపు చూస్తూ ఉంటుందన్నమాట వసుధార. సరే అని చెప్పి ఇంకా అందరికీ నమస్కారం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు మినిస్టర్. ఇంకా రిషి దగ్గరికి వస్తారు మహేంద్ర. నాన్న రిషి అని చెప్పి రిషిని పాపం హక్ చేసుకుంటారనమాట మహేంద్ర. ఇంకా అలా వసుధార అయితే ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇటువైపు రిషి కూడా మనసులో పాపం ఎంత అభిమానం ఉన్నా పైకి కనిపించకుండా శైలేంద్ర ముందు నటిస్తూ, బాగున్నారా డాడ్ అని అడుగుతారు. నాన్న, నువ్వు లేని రోజులన్నీ నాకు నరకమైపోయాయి. నేను చచ్చిపోదామనుకున్నాను, కానీ నువ్వు తిరిగి వచ్చేసావు. నా కొడుకు, నా హృదయం నా దగ్గరికి వచ్చింది, నా ప్రాణం లేచొచ్చింది. నాన్న, ఇకపై నువ్వు నన్ను వదిలి వెళ్ళవు కదా, వెళ్ళవు కదా, ప్లీజ్ నాకు మాట ఇవ్వు అని అంటారు మహేంద్ర. ఇంకా వెంటనే శైలేంద్ర, వామ్మో బాబా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతున్నాడు. రిషి, ఆహా బాబాయ్ ఇప్పుడే కదా రిషి వచ్చాడు, తన్ని ముందు ఇంటికి తీసుకువెళ్ళాలి అని ఇంకా రిషిని పక్కకి తీసుకువెళ్ళిపోతాడు శైలేంద్ర. ఏంటి బ్రదర్, వసుధార తను ఎండి అంటుంటే నువ్వు నోరు మెదపవేంటి అని అడుగుతాడు. సార్ ఎందుకు సార్ అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఆ మేడం గారు వచ్చి నేనే ఎండి అని చెప్తే నేను కాదు అంటే రిషి సార్ నా మాట కాదనరు కదా, అలాంటిది ఎందుకు నన్ను ఎదిరిస్తున్నారు అని తనకి అనుమానం వస్తుంది కదా, అందుకే నేను సైలెంట్గా ఉన్నాను సార్ అని అంటాడు రంగా. బ్రదర్, నిజంగా నీకు చాలా తెలివితేటలున్నాయి, నువ్వేమి చదువుకోకపోయినా నీకు దేవుడు చాలా తెలివితేటలు ఇచ్చాడు. ఓకే బ్రదర్, నువ్వు చెయ్యాల్సింది ఇంకా చాలా ఉంది. నువ్వు మా ఇంటికి వచ్చి రిషిగా కొన్ని రోజులు నటించాలి అని ఇంకా ప్లాన్ అంతా చెప్తాడనమాట శైలేంద్ర రిషికి.
సరే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను అని అంటాడు రిషి. బా సార్ అని పిలవద్దు, అన్నయ్య అని పిలు అని అంటాడు శైలేంద్ర. సరే అన్నయ్య అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రిషి. అలా రిషి అండ్ వసుధారాని ఇద్దరిని వాళ్ళ ఇంటికి తీసుకువస్తారు గ్రాండ్గా ఫణీంద్ర. ఇంకా ఫణీంద్ర రిషిని హక్ చేసుకొని, నాన్న నిన్ను చూడగానే నాకు చాలా సంతోషంగా ఉంది, ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నావు రిషి అని అడుగుతారు ఫణీంద్ర. అంటే పెదనాన్న అది తలకి బలమైన గాయం అవడంతో కొద్ది రోజులు ఒక మారుమూల పల్లెటూరులో ఉండాల్సి వచ్చింది. తర్వాత ఆ అన్నయ్యే నన్ను చూసి ఇక్కడికి తీసుకువచ్చాడు అని చెప్తాడు రిషి. ఇంకా వెంటనే శైలేంద్ర వైపు చూస్తారు ఫణీంద్ర. ఏంట్రా ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అడుగుతారు. అంటే అందరికీ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను డాడ్ అని అంటాడు ఇంకా ఫణీంద్రతో శైలేంద్ర. దేవయాని నాన్న రిషి అని చెప్పి రిషిని వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఇంకా దేవయాని వైపు చూస్తూ ఉంటాడనమాట రిషి. నాన్న నువ్వు తిరిగి వచ్చేసావు, ఇక మన ఫ్యామిలీలో ఎలాంటి టెన్షన్స్ లేవు, అందరం హ్యాపీగా ఉండొచ్చు నాన్న అని చెప్పి హ్యాపీగా నటిస్తూ మాట్లాడుతుందనమాట ఇంకా దేవయాని. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. శైలేంద్ర ఆ రౌడీలకి కాల్ చేస్తాడు. ఆ రౌడీలు ఇంకా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారనమాట. వెంటనే వేరే వాళ్ళకి కాల్ చేస్తాడనమాట. ఇంకా శైలేంద్ర అయితే, రేయ్ వెదవల్లారా, మిమ్మల్ని నమ్మాను, ఏది కాదనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ వసుధార బ్రతికే వచ్చింది, చేతి దాకా వచ్చిన ఎండి సీటు జారిపోయింది కదరా, మీ వల్లే ఇలా జరిగింది అని అంటాడు శైలేంద్ర. సార్ తిట్టకండి సార్, ఆవిడ తప్పించుకుందంటే మీరు ఏమంటారోనని చెప్పలేదు సార్ అని అంటారు ఆ రౌడీలు. ఇప్పుడు మాత్రం ఛాన్స్ తీసుకోం సార్, తన్ని చంపేస్తాం సార్ అని అంటారు. ఛీ నోరు మూయండి, ఇప్పుడు తను ఎలా చంపుతారా, తను ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, సెక్యూరిటీ ఉంది కాబట్టి తను మీరు చంపలేరు. ఒకప్పుడు కూడా ఇంతే, అప్పట్లో రిషిని చంపడానికి ఒక మనిషిని పెడితే వాడు జగతి పిన్ని అడ్డొచ్చిందని వాణ్ణి చంపేయమని చెప్తే జగతి పిన్నిని చంపేశాడు. నిన్ను చంపలేక ఇదంతా చేశాడు. జగతి పిన్నిని చంపింది, వసుధారాన్ని చంపాలనుకుంది, రిషిని కూడా చంపేయాలనుకున్నది ఆ ఎండి సీట్ కోసమే కదరా. ఇప్పుడు ఆ ఎండి సీటే నాకు కాకుండా పోతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోగలను అని చెప్పి ఇంకా అలా ఓపెన్గా మాట్లాడుతూ ఉంటాడనమాట శైలేంద్ర. ఇదంతా వెనకాలంతా వింటున్న రిషి విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇన్నాళ్ళు కేవలం నన్ను మాత్రమే చంపాలనుకుంటున్నది అన్నయ్య అనుకున్నాను, అది కూడా ఎండి పదవి కోసం అనుకున్నాను. అంటే ఆ రోజు ముకుల్ తీసుకువచ్చి వినిపించిన ఆడియో రికార్డ్ నిజమేనన్నమాట. ఈ శైలేంద్ర అన్నయ్యే అమ్మని చంపేశాడా, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పి ఇంకా అసలైన నిజాన్ని తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట రిషి.
అయితే ఇదంతా కావాలనే మనుషుల్ని చంపేంత దూరం తీసుకువెళ్తుంది ఎండి పదవి. లేదు, రేపటి నుండి శైలేంద్ర అన్నయ్యకి ఎలా చుక్కలు చూపిస్తానో నాకు మాత్రమే తెలుసు అని అలా ఇంకా శైలేంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు రిషి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.